గిరిజన కాలనీలలో మెడికల్ క్యాంపులు నిర్వహించండి. సేవకు మారుపేరు సింహపురి వైద్య సేవా సమితి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వీడండి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో సింహపురి వైద్య సేవా సమితి ఆధ్వర్యంలో జయభారత్ హాస్పిటల్ నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించాలని కోరారు. సమాజంలో మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు మరియు ఒత్తిడి వల్ల వచ్చే అనారోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. సింహపురి వైద్య సేవా సమితి ఆధ్వర్యంలో జయభారత్ హాస్పిటల్ అందిస్తున్న వైద్య సేవలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కొనియాడారు. మెడికల్ క్యాంపు ద్వారా కిడ్నీ, కళ్ళు, కీళ్లు, ఎముకల వ్యాధులకు ఉచితంగా వైద్యం సేవలు అందిస్తున్న జయభారత్ వైద్య సిబ్బందిని ఆమె అభినందిస్తున్నానన్నారు. మారుమూల ఎస్సీ, ఎస్టీ కాలనీలకు జయభారత్ వైద్య సేవలు విస్తరించాలని ఆమె ఆకాంక్షించారు. అవసరమైతే టీడీపీ స్థానిక నాయకుల సేవలు వినియోగించుకోవాలని సింహపురి వైద్య సేవా సమితి పెద్దలకు సూచించారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో స్థానిక నాయకులు కీలకమన్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తనయులు డాక్టర్ అర్జున్ రెడ్డి మాట్లాడుతూ చికిత్స కన్నా వ్యాధి నిర్ధారణ ముఖ్యమన్నారు. అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించాలని, ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదన్నారు. ఈ కార్యక్రమంలో సింహపురి వైద్య సేవా సమితి ట్రస్టీ డాక్టర్ ఏవి సుబ్రహ్మణ్యం, జీవి కృష్ణారెడ్డి, హరికుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ముంగుమూరు చైతన్యారెడ్డి మరియు జయభారత్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ హాస్పిటల్ క్యాంప్ నిర్వహిస్తున్న ఈ ట్రస్ట్ సభ్యులకందరికీ, గౌరవనీయులు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు జయభారత్ హాస్పిటల్ వాళ్ళు కానీ, ఈ ట్రస్ట్ తరఫున కానీ, పురి వైద్య సేవా సమితి ట్రస్ట్ మెంబర్స్ కానీ అందరూ ముందుంటారు. ఎందుకంటే ఎన్నోసార్లు మనము ఏ పేషెంట్ వచ్చినా ఫస్ట్ రెఫర్ చేసేది జయభారత్ హాస్పిటల్కి. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా ఉచితంగా సేవలు అందించడమే గాక అత్యంత శ్రద్ధతో సేవలు అందిస్తారని చెప్పే ఒక గొప్ప పేరుంది. దానికోసమనే మేము ఏ రాజకీయ నాయకులైనా కూడా ఫస్ట్ జయభారత్ హాస్పిటల్ అంటాము. అందులో మాకు ప్రత్యేకంగా ఇందాకే అన్న వాళ్ళు చెప్పినట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ హాస్పిటల్కి చాలా సపోర్ట్ చేస్తారు. ఆయనకి అత్యంత ఇష్టమైన ప్లేస్ కూడా అది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చి ఏది అడిగినా తప్పకుండా దాన్ని మేము సపోర్ట్ చేస్తాము అని చెప్తారు. ఈ రోజు కూడా నేను ఇక్కడ ఈ ఇదుందంటే చాలా మంచి కార్యక్రమం, నువ్వు తప్పకుండా వెళ్ళాలి అని చెప్పి చెప్పడం జరిగింది నాకు. సో కాబట్టి అన్న, మీ సేవలంతా ఈ మాదిరే ప్రతి దగ్గర మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఎస్సీ, ఎస్టీలు, బీసీ కాలనీస్ అందరికన్నా ఎక్కువ ఉన్నాయి. ప్రతి కాలనీలో మీరు ఇలాంటి మెడికల్ క్యాంప్స్ పెట్టాలని, దానికి మా స్థానిక నాయకులు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి మీకు అన్ని ఏర్పాట్లు సమకూరుస్తారని చెప్పి నేను ఇందు మూలంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎలక్షన్స్ ముందర కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆ సర్వేలో ప్రజలకి అన్నిటికన్నా ముఖ్యమైన ఇష్యూ ఏదైతే ఉందంటే ఫస్ట్ హెల్త్ వచ్చింది, తర్వాత రోడ్లు ఇవన్నీ తర్వాత వచ్చినాయి. అదే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన ఎంపీ గారు, నెల్లూరు ఎంపీ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు జయభారత్ ట్రస్ట్తో కలిసి ఈరోజు వాళ్ళందరి సపోర్ట్తో మీ దగ్గరికి ఈరోజు ఈ క్యాంప్ తీసుకురావడం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్నో వ్యాధులకి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కానీ దాన్ని ముందరే మనం కనుక్కోవాలి. ఇలాంటి క్యాంపులు పెట్టి ముందరే కనుక్కుంటే ఎంతో మందికి సహాయంగా ఉంటుంది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఆఫ్ క్రెడిట్స్ ఎన్నో ఇచ్చున్నారు. మొన్న ఈ మధ్యనే ఒక చిన్న పిల్లోడికి ఇందుకూరుపేటలో లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించారు. అపోలో హాస్పిటల్ హైదరాబాద్లో అన్నిటికన్నా అతిగా ఎక్స్పెన్సివ్ ఉన్న హాస్పిటల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు టీడీపీ గవర్నమెంట్ ఈరోజు సపోర్ట్ చేసి ఎంతో మందికి సహాయం చేస్తుంది. అలాగే అందరం మనం ముందు ముందుగా ఆరోగ్యం చూసుకొని ఇలాంటి ఎన్నో క్యాంపులు పెట్టి వ్యాధులు ముందరనే పట్టుకొని ట్రీట్మెంట్ చేసుకునేటట్టు మనం చేసుకోవాలి.